హాయ్ అండి, welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్గా అంతే టేస్టీగా హెల్తీగా ఉండే ఒక మంచి రెసిపీ అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇది పిల్లలకైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. అలానే హెల్త్కి కూడాను చాలా మంచిది అండి. తప్పకుండా ట్రై చేయండి. ఈవినింగ్ స్నాక్స్కైనా లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద అయినా చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా బ్రౌన్ కలర్లో ఉండే శనగలు మనందరికీ తెలుసు. వీటితోనే మనం ఈ రెసిపీ చేద్దాము. ఇవి ఎంత హెల్దీయో మనందరికీ తెలుసు కదా. వీటిని నేను ఒక కప్పు తీసేసుకొని ఇలా వాటర్లో ఓవర్ నైట్ నానపెట్టేసుకున్నాను. కనీసం ఏడు నుంచి ఎనిమిది గంటలు అయితే నానాలి అండి. మనము ఇలా ప్రెస్ చేసి చూస్తే ఇంత మెత్తగా ఉండే విధంగా నానాలి. నానిన తర్వాత వీటిని రెండుసార్లు వాటర్లో నీట్గా క్లీన్ చేసేసుకొని ఇలా స్ట్రైనర్లో వేసేసుకోండి. వాటర్ ఏమీ లేకుండా ఉండేలాగా ఇలా స్ట్రైనర్లో వేసేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వాటర్ మొత్తం తీసేసిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసేసుకొని మొత్తం ఒకేసారి కాకుండా ఇలా కొంచెం కొంచెంగా వేసుకోండి. మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు. దీనిని మరీ మెత్తగా కాకుండా ఇలా వీడియోలో చూపించిన విధంగా కాస్త బరకగా అంటే కచ్చాపిచ్చాగా ఉండేలాగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కడైనా మీకు గింజ నలగకుండా ఉంటే శనగలు తీసేసేసినా సరిపోతుంది. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకి పర్ఫెక్ట్గా ఉంటుందండి. పిండి అనేది ఇలా మనకి చక్కగా నానితేనే రుచిగా కూడాను ఉంటుంది. ఇప్పుడు దీంట్లో మనం ఒక హాఫ్ కప్పు వరకు కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలానే ఒక రెండు పచ్చిమిర్చిని కూడాను సన్నగా కట్ చేసి వేసుకున్నాను. వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. కొంతమంది వెల్లుల్లి అనేది తినరండి, అలాంటప్పుడు అల్లం వరకు కూడాను మనం మెత్తగా పేస్ట్ చేసుకొని ఫ్రెష్గా వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. అలానే నేను ఇక్కడ ఒక గుప్పెడు పుదీనా వేసుకుంటున్నానండి. ఫ్రెష్గా ఉన్న పుదీనాని కట్ చేసి వేసుకోండి. దీంట్లో చాలా ఫ్లేవర్ బాగుంటుందండి. మీ దగ్గర పుదీనా లేకపోతే కొత్తిమీర అయినా వేసుకోవచ్చు అనమాట. దాంతోపాటే రెండు రెబ్బల కరివేపాకు కూడాను సన్నగా కట్ చేసి వేసుకోండి. అలానే రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. వీటిల్లో మనకి ఉప్పు అనేది మరీ ఎక్కువగా పట్టదండి, చూసి వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేస్తున్నాను. అలానే వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడాను వేస్తున్నాను. మోస్ట్ ఇంపార్టెంట్ అండ్ టేస్ట్ని ఇచ్చే రెసిపీ అండి. దీంట్లో నువ్వులు, తెల్ల నువ్వులు తప్పకుండా రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోండి. చాలా మంచిది అండి, మంచి టేస్ట్గా వస్తాయి. అలానే దీంట్లో ఐరన్ ఎక్కువగా ఉంటుంది, మన హెల్త్కి కూడాను చాలా మంచిది. దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు బియ్యపిండి వేసుకోండి. బియ్యపిండి వేసుకోవడం వల్ల మనం చేసే ఈ వడలు అనేది క్రిస్పీగా మంచి రుచిగా వస్తాయి, లేకపోతే మెత్త మెత్తగా వస్తాయి. సో మరీ ఎక్కువగా వేయకుండా జస్ట్ ఒక రెండు టేబుల్ స్పూన్స్ వేసుకొని కాస్త పసుపు వేసుకొని పిండిని చూడండి ఈ విధంగా అయితే మనం కలుపుకుంటే సరిపోతుంది. పిండి కలిపిన తర్వాత చూడండి మనకి ఇలా బైండింగ్ చక్కగా అవుతుంది, వడ కూడాను పర్ఫెక్ట్గా అయితే వస్తుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ప్యాన్ పెట్టి దీంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేస్తున్నాను. మనకి ఈ వడలికి ఆయిల్ కూడాను ఎక్కువ పట్టదండి.
చూడండి, ఇప్పుడు ఆయిల్ అయితే బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసేసుకొని వడలు చూడండి మనం జస్ట్ చేతితోనే చేసేసుకోవచ్చు. హాఫ్ ఇంచు మందంతో ఇలా చిన్నగా చేసేసుకుంటే సరిపోతుంది. మరి పెద్ద పెద్దగా కాకుండా ఇలా చిన్న సైజులో చేసేసుకున్నామంటే చూడ్డానికి అందంగా ఉంటుంది, తినడానికి కూడాను వీలుగా ఉంటుంది. ఇప్పుడు వీటిని ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడు ఒక్కటొక్కటిగా చేసి వేసేసుకోండి. మీకు చేతిలో వీలు కాకపోతే ఏదైనా కవర్ పైన సరే చేసేసుకోవచ్చు అండి. చూడండి, ఇవి కొంచెం వేగడానికి టైం పడుతుంది అండి. మీడియం ఫ్లేమ్లో వేపాలి కదా. వీటిని ఒకవైపు వేగిన తర్వాత మరో ఒకవైపుకి తిప్పుకుంటూ చక్కగా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనము ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా మంచిగా కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవచ్చు. ఇలానే మిగిలినవన్నీ కూడాను వేసేసుకోవచ్చు. మీకు ఒకవేళ ఇవి వేగాయో లేదో తెలియకపోతే ఇలా వేసుకున్న తర్వాత చూడండి, మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత నురగ మొత్తం తగ్గిపోయింది చూసారా. ఆయిల్ అనేవి ఇలా బబుల్స్ అనేవి రాకుండా ఉంటే మనకి ఈ వడలు పర్ఫెక్ట్గా లోపలి వరకు వేగినట్లండి. మనం మీడియం ఫ్లేమ్లో వేపకపోతే పైన పచ్చి వేగినట్లుండి లోన పచ్చి పచ్చిగా ఉంటాయి. సో ఇలా చక్కగా వేపుకొని తింటే చాలా మంచిదండి. ఈ శనగలు మనలో ఫైబరు అలానే పొటాషియం, కాల్షియం ఎక్కువగా ఉంటుంది, చాలా హెల్దీ. మీకు నచ్చితే ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలానే మన వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.